Davos పర్యటనలో ఏపీ భారీ పెట్టుబడులు సాధించింది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడం కోసం నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకోవడమే లక్ష్యంగా చంద్రబాబు బృందం పర్యటన సాగింది. 4 రోజుల పాటు ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులు, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా ఏపీ బ్రాండ్ను ప్రమోట్ చేశారు చంద్రబాబు. ప్రపంచంలోనే అతిపెద్ద సముద్ర రవాణా కంపెనీల్లో ఒకటైన డెన్మార్క్కు చెందిన మార్క్స్ సంస్థ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపింది. మార్క్స్ కంపెనీ సీఈఓ విన్సెంట్ క్లర్క్తో చంద్రబాబు కీలక చర్చలు జరిపారు. 1000 కిలోమీటర్ల పైనే తీర ప్రాంతం కలిగి విస్తారంగా పోర్టులు ఉన్నాయని, మానవ వనరులకు లోటు లేదని విన్సెంట్ క్లర్క్ వివరించారు. Davos పర్యటనలో ఏపీకి భారీ పెట్టుబడులు వచ్చాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
4 రోజుల పర్యటన ముగించుకొని అర్ధరాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఈ 4 రోజుల పర్యటన కూడా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టడమే ధ్యేయంగా చంద్రబాబు అక్కడ పర్యటించారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఏదైతే ఇన్వెస్టర్స్కి నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఉంది గత ప్రభుత్వ హయాంలో, ఈ నేపథ్యంలో వారిని మచ్చిక చేసుకునేందుకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలను వారికి వివరించేందుకు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నించారని చెప్పుకోవచ్చు. నారా లోకేష్ కూడా తన వంతు ప్రయత్నాలు అయితే చేశారు. ముఖ్యంగా ప్రపంచ వాణిజ్య సంస్థలో టాప్ 15గా పేరు పొందిన కంపెనీల సీఈఓలతో ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన వాతావరణం చెప్పడంతో పాటు ఏ అంశాల్లో ఇక్కడ పెట్టుబడులు పెట్టవచ్చు, ఏ విధంగా మీకు లాభం చేకూరుతుంది, ఎందుకంటే సుదీర్ఘ ఏదైతే 1000 కిలోమీటర్ల పైన తీర ప్రాంతం ఉంది ఆంధ్రప్రదేశ్కి, ఓడా రవాణా సౌకర్యాల ద్వారా ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్స్ కూడా అనుకూలమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. అదేవిధంగా గ్రీన్ ఎనర్జీలో కూడా భారీగా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రపంచ పారిశ్రామికవేత్తల దృష్టికి తీసుకువెళ్లారు. ఒకసారి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఫిజికల్గా విజిట్ చేసి చూసి వెళ్ళాలని కూడా ప్రత్యేకంగా వారిని ఆహ్వానించారు. ఈ విధంగా 4 రోజుల పాటు చంద్రబాబు చాలా బిజీ బిజీగా గడిపారు.
okay,
మరోవైపు నారా లోకేష్ కూడా అదే స్థాయిలో సీఈఓలతో మాట్లాడుతున్నారు. కొన్ని కంపెనీలు కూడా ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అపోలో టైర్స్ కావచ్చు, కొన్ని అంతర్జాతీయ పేరు ప్రఖ్యాతులు ఉన్న కాగ్నిజెంట్ సంస్థ కావచ్చు, ఇమీడియట్గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సుముఖత వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పుడు కదా ఆంధ్రప్రదేశ్లో 4 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడం అనే హామీలు అయితే లభించాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 7 నెలలుగా అనేక మంది పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దావోస్లో కూడా చాలా మంది హామీలు అయితే ఇచ్చారు. వీలైనంత తొందరలోనే అవన్నీ కూడా ఎంఓయూలు అయ్యే అవకాశాలు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. బలరాం.
right, thank you Ravichand.